భార్యాభర్త కలుస్తున్నప్పుడు కలిసిన తర్వాత స్పర్మ్ బయటికి లీక్ అయిపోతుంది, కారిపోతుంది, కలిసిన వెంటనే కారిపోతుంది, వెంటనే లేకోకుండా కదలకుండా పడుకున్నా కూడా మాకు బయటకు వచ్చేస్తుంది, దీనివల్ల ఏమన్నా మాకు ప్రెగ్నెన్సీస్ రావట్లేదా, ఇటువంటి క్వశ్చన్స్ కొన్ని కొన్నిసార్లు అడుగుతూ ఉంటారు. నేను doctor Sujatha Vellanki, welcome to my channel. ఈ ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do subscribe to my channel and ఇటువంటి ఇన్ఫర్మేషనల్ వీడియోస్ని మనం అందరికీ స్ప్రెడ్ చేయాలి అని మీకు అనిపిస్తే do share this with your friends and your family members. So నేను డాక్టర్ సుజాత వెల్లంకి. ఈరోజు మనం ఈ స్పర్మ్ లీకేజ్లో మనకి ఉన్న కాజెస్ ఏంటి, ఎందుకు కారుతుంది బయటికి ఈ స్పర్ము, దీనివల్ల ప్రెగ్నెన్సీస్ రావటానికి ఏమైనా ఇబ్బందులు ఉంటాయా? సో నార్మల్గా volume of sperm semen sample semen sample volume one point five M L నుంచి త్రీ ఎంఎల్ వరకు ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు కొంచెం ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈవెన్ ఫోర్ ఎంఎల్ వరకు కూడా వాల్యూమ్ ఇస్తూ ఉంటారు. సో ఈ వెజైనాలో ఎంతవరకు అయితే సెమెన్ శాంపుల్ పట్టగలదో దానికి మిగిలిన part of the semen sample బయటికి లీక్ అవ్వచ్చు. సో మీరు ప్రొడ్యూస్ చేసే సెమెన్ శాంపుల్ వాల్యూమ్ ఎక్కువగా ఉన్నప్పుడు స్పర్మ్ లీక్ అయ్యే ఛాన్సెస్ మనం చూస్తుంటాం. కొన్ని కొన్ని పొజిషన్స్ మీరు ఇంటర్కోర్స్లో పాల్గొనేటప్పుడు మీరు ఉండే పొజిషన్స్ని బట్టి కూడా కొన్ని కొన్నిసార్లు స్పర్మ్ లీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ మీకు ఒక పర్టికులర్ పొజిషన్లో స్పర్మ్ లీక్ అవుతుంది, ఆ సెమెన్ లీక్ అవుతుంది అని అనిపిస్తే ఆల్టర్నేట్ పొజిషన్స్ని ట్రై చేయండి. స్పర్మ్ లీక్ అయిపోతున్నప్పుడు ప్రెగ్నెన్సీస్ రావటానికి ఏమైనా ఇబ్బందులు ఏర్పడతాయి? Ninety percent of the times semen sample leak అయినప్పుడు ప్రెగ్నెన్సీస్ వస్తాయి అనే ఛాన్సెస్ చాలా చాలా తక్కువ. ఈ సెమెన్ శాంపుల్లో సెమెన్ లిక్విడ్ ఏదైతే ఉంటుందో, సెమైనల్ ఫ్లూయిడ్, ఈ స్పర్మ్ వెజైనాలో నుంచి సర్విక్స్ వరకు వెళ్ళటానికి, ఆ వెజైనాలో ఉండే యాసిడిక్ మీడియంలో స్పర్మ్ చనిపోకుండా ఉండటానికి కొంతవరకు తీసుకునే ప్రికాషన్స్. సో ఆ స్పర్మ్ లిక్విడ్గా ఉండి ఫ్లూయిడ్గా ఉన్నప్పుడు చక్కగా స్విమ్ అయిపోయి గర్భసంచి ముఖద్వారం సర్విక్స్లోకి ఆ గేట్ దాటి లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఆ ప్రాసెస్ జరిగి ఆ స్పర్మ్ కొంచెం లోపలికి వెళ్ళిపోగానే అప్పటి వరకు అది కన్సిస్టెన్సీ కొంచెం చిక్కదనంగా ఉంటుంది. ఒక నలభై నిమిషాలు అయిన తర్వాత స్పర్మ్ సెమైనల్ శాంపుల్ లిక్విఫై అయిపోతుంది ఆటోమేటిక్గా దాంట్లో ఉండే కెమికల్స్. సో అది అట్లా లిక్విఫై అయిపోయినప్పుడు బయటికి కారిపోయి బయటకు వస్తుంది. మేము సెమెన్ అనాలిసిస్ చేసేటప్పుడు కూడా శాంపుల్ కలెక్ట్ చేసుకున్నాక ఈ లిక్విఫికేషన్ టైం ఎంత ఉంది అనేది చూసుకుంటుంటాం. మరీ చిక్కగా ఉండకూడదు సెమెన్ శాంపుల్, మరీ పలచగా కూడా ఉండకూడదు. సో ఈ రెండింటికి కావాల్సిన ఆ ఆ గట్టిగా చిక్కగా ఉండే కన్సిస్టెన్సీ ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్కి వదిలేయాలి ఆ సెమెన్. అప్పుడు స్పర్మ్ సెమెన్ బయటికి లీక్ అవుతుంది. సో ఇది స్పర్మ్ లోపలికి వెళ్ళిపోయి ఆ పని చేసేసుకున్నాక మిగిలిన శాంపుల్ బయటికి లీక్ అవుతుంది కాబట్టి ఇక్కడ మీరేమి కంగారు పడి వరి అవ్వాల్సింది లేదు. సో స్పర్మ్ లీకేజ్ పొజిషన్ సరిగ్గా ఒక్కొక్క పొజిషన్లో లీక్ అయ్యి ఒక పొజిషన్లో అవ్వకపోవచ్చు. ఒక్కొక్కసారి వాల్యూమ్ ఎక్కువగా ఉన్నా మీకు స్పర్మ్ లీకేజ్ అవ్వచ్చు. ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కూడా సెమెన్ లీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. పూర్తిగా లోపలికి పెనట్రేట్ చేయకుండా పార్షియల్గా పెనట్రేట్ చేసినప్పుడు కూడా స్పర్మ్ కొంత బయటకు లీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వీటి అన్నిటి వల్ల కూడా ప్రెగ్నెన్సీస్ రావటానికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అయినా కూడా మీరు ఒక six months to one year try చేసి ఇట్లా లీక్ అవుతుంది సెమెన్, ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అనుకుంటున్నప్పుడు ఈ యొక్క ఇన్ఫెక్షన్స్ కానీ ఏమైనా ఉన్నాయా అని ఒకసారి వైద్యుల్ని సంప్రదించి ఒక సెమెన్ అనాలిసిస్ టెస్ట్ చేయించుకోండి. Hope you like this video.